మావా నేను వచ్చేసి నాగార్జున అనేసి ఒక షా అంటే ఫుల్ వీడియో పెట్టాను కదా, దానికైతే ఒక రెస్పాన్స్ అంటే కామెంట్ అయితే వచ్చింది చూడండి. అన్న నాగార్జున మాటతో ఇంకో వీడియో రికార్డ్ చెయ్యి అన్న ప్లీజ్, నీ వాయిస్ క్యూట్ ఉంటుందని అయితే చెప్పాడు. అయితే ఇప్పుడు మనం part two అయితే తీయబోతున్నాము. మీరందరైతే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసిన తర్వాత మీకు ఫన్ ఏమన్నా అనిపించిందో లేదో కామెంట్ చేయండి మావా.
ఎంత
నాగార్జున ఎనిమిది వచ్చిండు ఏసేయాలి. అరే ఏంటి మావ పాప వచ్చేసింది. అరే సిగ్నల్ గయా. సిగ్నల్ మంచిదా ఏంది మామ ఇది? ఈ సిగ్నల్తో ఉంది పెద్ద ప్రాబ్లము. నేను ఇక్కడ వచ్చి హీల్ చేస్తుంటే అక్కడ డ్యామేజ్ పడుతుంది, ఏం చేస్తాం మనము? ఓకే ఫుల్ కిల్ అయితే తీసుకున్నాం. టోటల్లీ ఫైవ్ కిల్స్ అయితే వచ్చాము. ఇంకా ఎనిమిది. నాగార్జున ఏం చేస్తున్నావు? ఓపెన్లో నిలబడి హెల్త్ వేసుకుంటున్నావు, సారీ లూట్ చేస్తున్నావు. నాగార్జున ఎక్కడున్నావు నాగార్జున? అట్లీస్ట్ కొంటే ఇక్కడ ఎక్కడ నాగార్జున ఏడిపోతున్నావు? చచ్చిపోయినావు పో నా చేతిలో నువ్వు. ఇంకా కనిపించట్లేదు మా, వీడు ఒక్కడే వచ్చినట్టున్నాడు. ఓకే ఇంకా వెతకాలి. మీరు ఇంకా వీడియోని చూసి లేకపోతే వీడియోకి అయితే లైక్ చేయండి మా, కొంచెం రీచ్ వెళ్ళొద్ది, అందరూ అయితే చూస్తారు. అట్లాగే ఛానల్కి ఎవరైనా కొత్త చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకో. ఎనిమిది చంపినట్టు చంపుతా, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టు, లేకపోతే నీ గంట వల్ల కొడతా. ఓకే మా ఈయనైతే చంపేసి లూట్ అయితే తీసుకున్నాను. తర్వాత ఈ కూడా మా మళ్ళీ ఇట్లా తీసుకుంటే ఇక్కడ ఉన్నాడు. సో ఫైనల్లీ వీని కూడా డౌన్ చేశాను. చంపి పడేస్తాడే, మన దగ్గర ఆగేద్దే లేదు. అయ్యో యూఎంప్ ఉంది మా నా దగ్గర, ఈ గల్లు షార్ట్ రింగ్కి వచ్చింది. ఇట్లా గోల్ స్ప్రే చేసి భలే చచ్చిపోయింది మా గ్లోల్తో స్ప్రే చేసి. పాపను చంపి మింగుడే, ఒకసారి మా పా చంపి పడేస్తాడే. మింగుడు అంటే మళ్ళీ మీరు వేరే అనుకుంటారు. anr లాగా మింగుడు అంటే ఆ మింగుడు అనుకునేరు, ఆయన లేని బాధ. ఓకే మా వీడు ఎవడో ఉన్నాడు. ఒక హెడ్ షాట్స్ అయితే కొట్టి వీనైతే డౌన్ చేసేసాను. ఫుల్ కిల్ తీసుకోవాలి, లేకపోతే మళ్ళీ ఇంకోటి వచ్చి మళ్ళీ కిల్ చోలర్ చేస్తాడు. అసలు మనకి కిల్ చోలర్ అయితే సోలో వర్సెస్ స్క్వాడ్ కాదు ఇది. ఫుల్ కిల్ అయితే వచ్చేసింది. ఇంకేముంది ఇక ఎనిమిదిల కొరకు వెతుకులాడు. నాకు మాత్రం ఈ త్రిబుల్ నైన్ పింగ్ ఇష్యూ అయితే అస్సలు ఇచ్చిపెట్టదు. ఇంట్లోకి ఇద్దరు వెళ్ళాలి, వెయ్యాలి నా కొడుకుల్ని సరే. నాగార్జునలో ఇద్దరు ఏం చేస్తారు? సందులో ఊకొని సందులో ఊకొని అయ్యారు, వద్దులే అది అనొద్దు మనము. ఓకే వీనైతే ఫస్ట్ ఫుల్ కిల్ తీసుకుందాం ఇద్దరిని. ఫుల్ కిల్ వస్తూనే ఉంటాయి. నాగార్జున ఫుల్ కిల్ తీసుకో, లేకపోతే మళ్ళీ వచ్చి ఎనిమిది కిల్ చోలర్ చేస్తారు. ఏదో మామ ఈ గ్లోల్ బ్రేక్ చేసుకొని బయటికి వెళ్ళిపోవాలి. వీని టీమే టీనే ఉండు. అయినా కొడుకుని ఒకసారి అయినా నాగార్జున్ని నాగార్జున బోల్తే నాగార్జున సారీ anr బోల్తే నాగార్జున షాక్ అయిపోయాను అనమాట. అంటే anr rocks Nagarjuna shocks super మామ ఇది. ఓకే వీడు ఒక డౌన్ అయిపోయాడు. పాప అనుకుంటా I think. అప్పటి నుంచి చూస్తున్నా తిరుగుతా ఉంది. లాస్ట్ జోన్ పడింది. ఇంకా సెవెన్ సెవెన్ అలే ఉందంటే ఒక డౌన్ అయిపోయాడు. నేను కొనుక్కుంటే ఇంకా ఫైవ్ మెంబర్స్ ఈజీగా ఉన్నారు లేను మామ. ఫిఫ్టీన్ కిల్స్ అయితే వచ్చాయి. ఇక్కడ ఇద్దరు ఉన్నారు చూడండి. కాల్ వేసుకొని తిరుగుతాం. సావా మింగుతా నేను, ఏమనుకుంటున్నావు? ఉన్నది ఇక్కడ fast zone, sorry fast zone వేసి పాడేస్తాడు.
కాలర్కి ఎక్కుతాడు కారు జాతిని మింగా. సో సారీ మామ, నేనైతే కొంచెం బ్యాడ్ వర్డ్స్ అయితే యూజ్ చేస్తున్నాను. మీరైతే వీడియోని కొంచెం కమ్మలు పెట్టుకొని చూస్తారు అనుకున్నా, అదే చెవులో పెట్టుకుంటారు కమ్మలు. ఓకేనా మామ, వీడు ఎట్టెళ్ళాడు వీడు లాస్ట్ వాడు, వీడిని వేసి వాడేసి మనం బోయా మిస్ చేయొద్దు మామ. ఓకే సో ఫైనల్లీ నేనైతే డౌన్ చేసేసాను, ఇంకా ఫుల్ కిల్ కూడా వేసేసాను అనుకోండి. మీరు మాత్రం ఇంకా వీడియోకి ఎవరైనా లేకపోతే వీడియోకి లైక్ అట్లా ఛానల్ కొత్త చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకో, లేకపోతే గంట వాళ్ళ కొడతా. ఛానల్ కాదు మావో, నీ గంట వాళ్ళ కొడతా మరి. Please do like, share and subscribe.